హాయ్ హలో ఫ్రెండ్స్, మన ఇంటి సీరియల్లో ఈరోజు రోజు మేఘ సందేశం సీరియల్ చూసినట్లయితే ఏం జరగనుంది అంటే అంటే గగన్ అయితే చాలా అంటే చాలా కోపంతోన అలా శర శరత్చంద్ర వాళ్ళ ఇంటికైతే వచ్చేస్తాడనమాట. అలా గన్ తీసుకొని వచ్చేసి ఉంటాడనమాట. అలా అక్కడ శరత్చంద్ర వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చేసి కార్ అయితే అక్కడే వదిలేసి అక్కడి నుంచి తొందరగా ఇంట్లోకి పరిగెత్తుతూ వస్తాడనమాట. చాలా కోపంతో ఉండడంతో ఏ అపూర్వ వస్తే అపూర్వ అపూర్వ అనేసి గట్టి గట్టిగా అరుస్తూ లోపలికి వస్తూ ఉంటాడనమాట. అలా అరుస్తూ రావడము అందరికీ వినిపించడంతో అందరూ హాల్లోకి అయితే వచ్చేస్తారనమాట. అలా అపూర్వ రాగానే నిన్ను చంపేస్తానే నిన్ను అనేసి గన్ అయితే తీస్తూ ఉంటాడనమాట. ఏంట్రా ఎందుకు వచ్చావురా నువ్వు మా ఇంటికి, ఎందుకురా ఏం అవసరమని వచ్చావురా అనేసి అంటూ ఉంటే ఏ ఎందుకో మళ్ళీ చెప్తాను, ఈ అపూర్వని ఫస్ట్ చంపేస్తాను అనేసి అంటూ ఉంటాడనమాట. అలా అనడంతో చూడు బావా చూడు బావా అని అపూర్వ కావాలని అంటూ ఉంటుందన్నమాట. ఆపిక ఏం మాట్లాడుతున్నావు నువ్వు? మా అమ్మ స్పృహలోకి వచ్చింది, మా అమ్మని చంపాలని చూసావు నువ్వు, అవునా? మా అమ్మని చంపాలని చూస్తే దేవుడి దయ వల్ల మా అమ్మ బతికింది. మా అందులోన ఇంకొకటి ఏమి అంటే మా అమ్మ స్పృహలోకి వచ్చేసి మొత్తం జరిగిందంతా చెప్పింది. అంటే నువ్వు ఏం చేసావో నాకేం తెలియదు అనుకుంటున్నావా, మా అమ్మ మొత్తం చెప్పేసింది అనేసి అంటూ ఉంటే ఏంరా ఏం చెప్పేది మీ అమ్మ, వెళ్ళరా ఇక్కడి నుంచి అనేసి శరత్చంద్ర చాలా అంటే చాలా కోపడుతూ ఉంటాడనమాట. అప్పుడే గగన్కి చాలా అంటే కోపం వచ్చేసి ఈ విషయం తెలిస్తే నేను కాదు మీరు కూడా ఎవరు వదిలిపెట్టుకోకుండా దీన్ని చంపేస్తారు, మీరు అపూర్వని చంపేస్తారు అనేసి అంటూ ఉంటే ఏంట్రా ఏం విషయం రా అనేసి అప్పుడే శరత్చంద్ర అడుగుతూ ఉంటే గగన్ అయితే చెప్పేశాడనమాట. ఏమంటాడు అంటే మీరందరూ అనుకుంటూ ఉన్నారు కదా మా అమ్మని చంపిండేది కాదు శోభాచంద్రని చంపిండేది ఎవరో తెలుసా, ఈ అపూర్వ అనేసి గట్టిగా గగన్ అయితే అరుస్తూ చెప్తాడనమాట. అలా ఆ మాటలు వినగానే శరత్చంద్రకి ఏం మాట్లాడాలో అర్థం కాక అలానే చూస్తూ ఉండిపోతాడనమాట. కానీ అపూర్వ ఏమంటుందంటే చూసావా చూసావా బావా, కావాలని నా నా పైన కోపంతోన నా పైన అభండాలు వేస్తున్నాడు, నిందలు వేస్తున్నాడు, చూడు బావా చూడు అనేసి అంటూ ఉంటుందన్నమాట. ఆపవే నీ నాటకం, ఇంకా ఎంతవరకు చేస్తావు? అక్కడ శోభచంద్ర వీడియో రికార్డింగు మొత్తం ప్రూఫ్ ఉంది, నువ్వెందుకే మాట్లాడుతున్నావు? ప్రతి ఒక్క ప్రూఫ్తో ఉంది, ఎందుకంటే నువ్వు చంపిండే శోభచంద్రని చంపిండే వీడియో మొత్తం రికార్డింగు నా దగ్గర ఉంది అనేసి చెప్పడంతో అపూర్వ అయితే ఏం మాట్లాడకుండా అలానే ఏడుస్తూ చూస్తూ ఉంటుందన్నమాట. అంటే శరత్చంద్ర ఈ మాటలు నమ్ముతాడా లేదా అనేది మనము రాబో రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. అయినా గగన్కి ఈ కెమెరా దొరికిందా లేదా, గగన్తో ఈ కెమెరా ఉందా లేదా అనేది మనం రాబోతున్న ఎపిసోడ్లో చూద్దాము. సో ఇది ఫ్రెండ్స్ ఇవాల్టి సీరియల్ సన్నివేశాలు. Please like, share, subscribe my channel and thank you for watching.